Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సెమీ కమర్షియల్ మరియు రెంటల్ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే సుమారుగా మనకి 50 లక్షలు విలువ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం 37,13,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. అది కూడా ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో అండి.
సో దీనికి ఆక్షన్ డేట్ అనేది రేపు ఒక్కరోజు మాత్రమే ఉందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేయమాకండి. నచ్చితే కానీ వెంటనే కాల్ చేయండి.
సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అనమాట అండి. ఎదురు మనకి రెండు కమర్షియల్ షట్టర్స్ లాగా ఇచ్చారనమాట. అండ్ బ్యాక్ సైడ్ మనకి హౌస్ అనేది ఉందన్నమాట అండి. సో మనకి ఇది 33 అడుగుల తార్ రోడ్ అనమాట, బస్సు వెళ్ళే రూట్ అండి. సో సుమారుగా ఇది రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసరికి సుమారుగా 28 అడుగులు అండి. లోతు వచ్చేసరికి 46 వస్తుంది అనమాట. మొత్తంగా ఇది 142 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట అండి. సో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా 1.5 ఇయర్ నుంచి 2 ఇయర్స్ లోపే అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట అండి. రెంట్స్ పరంగా కానీ షాప్స్ రెంట్స్ అనేవి ఇచ్చుకుంటే సుమారుగా మనకి 15,000 దాకా రెంట్స్ వస్తాయండి. హౌస్కి ఒక 8,000 రెంట్స్ వస్తాయి అన్నమాట. సో మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట అండి. తక్కువ బడ్జెట్లోనే ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ మరి బిల్డింగ్ వాల్యుయేషన్తో క్యాలిక్యులేట్ చేసుకున్నా కానీ మనకి ప్రాపర్టీ అనేది చాలా తక్కువకే బ్యాంకాక్స్లో సేల్ అనేది వచ్చిందనమాట అండి. చుట్టూరా కూడా మనకి కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారనమాట. గ్రౌండ్ వాటర్ కూడా ఉందండి. అలానే మనకి మున్సిపాలిటీ వాటర్ కూడా ఉందన్నమాట. సో చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా మనకి చుట్టూరా సొంత అనేది వదిలేరనమాట.
సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 30 కిలోమీటర్ దూరం వస్తుందండి. బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 26 కిలోమీటర్ దూరంలో ఉండే బందర్ రోడ్లో ఉయ్యూరు ప్రైమ్ లొకేషన్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి ఈ ప్రాపర్టీ. సో మనకి ఉయ్యూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు 1 కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట. కానూరు పోరంకి దగ్గర నుంచి మనకి సుమారుగా 18 కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట అండి. సో మనకి బందర్ రోడ్లోనే వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో చూడొచ్చండి, లోపల వర్క్ అంతా కూడా బాగానే చేశారనమాట. సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారు. సో సీలింగ్ వర్క్ అను కబోర్డ్ వర్క్ అయితే చేయించలేదన్నమాట అండి. మనం తీసుకున్న తర్వాత మన ఇష్టాన్ని బట్టి చేయించుకోవాల్సి వస్తుంది అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే 50 లక్షల పైన వాల్యూ చేసే ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం 37,13,000 ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఒక మంచి ఆఫర్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. హౌస్ కూడా న్యూ హౌస్ అనమాట అండి. సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నచ్చితే మాత్రం తప్పకుండా కాల్ చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో మనకి పైన పిల్లర్స్ కూడా ఇచ్చారనమాట అండి, పైన ఫ్లోర్కి కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా. సో దీనికి డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా ఉన్నాయండి. లోన్ అయినా తీసుకోవచ్చు అనమాట మనం ఇప్పుడు. సో మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.